తెలుగుదేశం పార్టీకి ఓటు వేశామని చెప్పడమే వారు చేసిన నేరమా? బర్మా కాలనీ దాడి కేసులో బాధితుల విషయమై మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు: నేను చట్టం పరంగా నైతికంగా ఎటువంటి తప్పు చేయలేదు. నిందితులపై కేసు పెట్టే క్రమంలో బాధితులకు కేజీహెచ్ మెడికల్ సర్టిఫికెట్లు అవసరం. కానీ కేజీహెచ్లో బాధితుల గోడు వినేవారు ఎవరు? వాస్తవాలు నిర్ధారించుకునే క్రమంలో ఘటనపై మరోసారి విచారణ జరిపించాలని పోలీస్ కమిషనర్కు విజ్ఞప్తి. స్టేషన్ బెయిల్ మంజూరు అనంతరం కంచరపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట మీడియాతో మాట్లాడిన విష్ణుకుమార్ రాజు.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను రాజకీయంలో 10 సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇది ఒక వింతైన విచిత్రమైన పరిస్థితి. ఎవరైతే బాధితులు వచ్చారో బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందేమో అనే ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగం వారు తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడితే ఆ బాధితులతో పాటు వారు కూడా ఉన్నారు. అప్పుడు ప్రెస్ మీట్ పెడితే మాకు 41A notice ఇచ్చి రకరకాల సెక్షన్లు పెట్టి మా పైన ఈ విధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు బెయిల్ పైన స్టేషన్ బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. అంటే వాక్ స్వాతంత్ర్యం ఉందా లేదా, లేకపోతే చట్టాలని మార్చవలసిన అవసరం ఉందా లేదా అనేది ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకుని వచ్చారు. సరే, ప్రెస్ వాళ్ళు కూడా రాశారు, వాళ్ళ పైన కూడా ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలిసింది. అంటే రాజద్రోహం తప్ప మిగిలినవన్నీ చేసినట్టుగా నాకైతే ఈ సెక్షన్లో నాకు అంత లీగల్ నాలెడ్జ్ లేదు. మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మాకేమన్నా రాజకీయ లబ్ధి ఉందా దీంట్లో? ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి మేము వాళ్ళని పోలీసు వారికి విన్నపం చేద్దామనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెడితే మా పైన కేసులు పెడితే రేపొద్దుట అసలు ఎవరైనా ప్రెస్ మీట్లు పెడతారా? పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ కాదు, సుమోటో కేసు. మరి సుమోటో కేసు పెట్టినప్పుడు నా పైన నేను ఏమి తప్పు చేశానని సుమోటో కేసు? ప్రెస్ మీట్ పెట్టడమే తప్ప. అంటే అన్యాయానికి గురయ్యి రక్తాలు కారుతూ ఊరికి కట్లుతోటి తీవ్రమైన గాయాలతోటి వాళ్ళ ఇళ్లకి కూడా వెళ్లకుండా నలుగురు కుటుంబ సభ్యులు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆదరించవలసిన అవసరం ఉందా లేదా? మేము స్పందించవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా ఉందా లేదా? నేను ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్గా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను, అట్లాగే ఇదివరకు భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా పనిచేశాను. మాకు ఏ విధమైన దీంట్లో లబ్ధి గురించి మేమేమి చూడము, లేకపోతే ఎక్కడ ప్రశాంతతకి భంగం కలిగించాలనే ఉద్దేశంతో కూడా ఎప్పుడూ మా చరిత్రలో లేదు. ఎప్పుడు కూడా చట్టాన్ని గౌరవిస్తూ చట్టాన్ని ఏ విధంగా కూడా అతిక్రమణ చేయకుండా ఉండే నిబద్ధత కలిగిన వ్యక్తులం మేము. మరి సుమోటో కేసు పెట్టేసి నా పైన నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? సరే, పోలీసు వారు చేశారు. ఇదే నియోజకవర్గంలో ఇదివరకు వైఎస్ఆర్సీపీ నేత కేకే రాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకుని పోలీసులు కూడా తోసేసి మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన కోడిగుడ్లు, టమాటాలు, వాటర్ బాటిల్స్, చెప్పులు ఇసిరి నానా బూతులు మాట్లాడిన వ్యక్తి పైన సుమోటో కేసు గుర్తురాదా మీకు? అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ఆయన నోవాటెల్ నుంచి ఇక్కడికి ఏదైతే కళ్యాణ మండపం ఉందో పోర్టు కళ్యాణవాణికి, అక్కడికి రాకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరు? అప్పుడు మీరు సుమోటో కేసులు పెట్టరా పోలీసు వారు? అంటే మనుషులకి ఒక రకమైన ట్రీట్మెంట్ రకరకాలుగా ఉంది. ఇది అసలు వాక్ స్వాతంత్రం లేనటువంటి విధంగా విశాఖపట్నంలో కొత్త విధానానికి తెరతీశారు. వాక్ స్వాతంత్రం లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. రేపొద్దుట ఎవరన్నా బాధితుల గురించి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి ఉందా? ఎవరన్నా పత్రికా విలేకరులు రాసే పరిస్థితి ఉందా? రేపొద్దుట మీరు రాసిన మీ పైన కూడా కేసులు పెడతారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి వస్తుంది. అరే ఇది కరెక్ట్ కాదు. ఇది డెఫినెట్గా ఇది చర్చ లేపవలసిన అవసరం ఉంది. ఎవరైతే ఈ విధంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేది నాకే ఆశ్చర్యంగా ఉంది. నాకైతే నేను తెలుసుండి ఏ తప్పు చేయలేదు. లీగల్గా కానీ లేకపోతే మోరల్గా కానీ నేను ఎవరిని కించపరుద్దామనే ఉద్దేశంతో కానీ, ఎక్కడ విద్వేషాలు రేగాలనే ఉద్దేశంతో కానీ నేను ఏ ప్రెస్ మీట్లు పెట్టలేదు.
నాన్న ఫోన్ వస్తుంది.
నేను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ ఇళ్ళకి పోలా. ఇప్పటికీ కూడా పోలీసు వ్యవస్థ వాళ్ళ ఇంట్లో ఉన్న రక్తపు మరకల్ని కూడా ఫోటోలు తీయలేదు. ఇప్పుడు వారు కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి పోలీస్ వ్యవస్థను అడిగితే మీరు వూండ్ సర్టిఫికెట్ తీసుకురావాలి కేజీహెచ్ నుంచి అంటారు. కేజీహెచ్కి వెళ్తే వీళ్ళు పట్టించుకునే దిక్కే ఎవరు? సో అత్యంత దారుణంగా ఉంది వ్యవస్థ అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
Okay sir.
sir, మీరు ఇప్పటికే బాధితుల తరపున పోరాటం చేస్తారా?